అభ్యర్థి పెద్దలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువనేత పోలారెడ్డి దినేష్ రవిచంద్ర గారిని, జాతీయ జాతీయ పార్టీ అధికార ప్రతినిధి కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ కొన్ని కుర్చీలు దారి దారి వాళ్ళు ప్రెస్ వాళ్ళు దయచేసి ఇటు ఇటు చూస్తారు. అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాలు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం. ముందుగా నాకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సీనన్న, దినేష్ ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు, లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను. మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్ కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని, వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని, అదేవిధంగా సీనన్న, దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అన్న చెప్పారు, నన్ను మీ ఆడపడుచుగా ఆశీర్వదించండి, మీ ముందుకొచ్చాను, మీ పవిత్రమైన ఓటేసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు నేను ఒకటే మాటిస్తున్నాను, నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను.
ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి. కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి. అదే విధంగా సీనన్న, దినేష్ సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం. దానికి మీ అందరూ మీ అందరి సహకారం నాకు అవసరం. నమస్తే.
పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పరిచయ కార్యక్రమం సీనన్న, దినేష్ ఏర్పాటు చేసిన దానికి వాళ్ళిద్దరికీ నా నమస్కారం, స్పెషల్ నమస్కారం అది. ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అనాలా. నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం, ఈమె కూడా ప్రశాంతి కూడా మొదటిసారి. సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా. మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకొని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలా. ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైన కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు. ఏమనంటే మూడు గేట్లు దాటాలా అని, ఆడు ఏ గేట్లు దాటపడలేదు. ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీ మీరు తప్పకుండా ముందుకు రావచ్చు. వచ్చి మేము ఒకవేళ ఎక్కడా బయట ఉన్నా మీకు దినేష్ ఉన్నాడు, మాది కూడా దినేష్ ఒకటే మేము ఒకటే, అదేం తేడాగా ఏమి ఉండదు. సో అటువంటిది మీరెవ్వరు కూడా డౌట్లు పడలేదు. ఇప్పుడే రవి చెప్పినట్టు లేగుంటపాటులో కూడా మేము యాక్చువల్ లేగుంటపాటు కోవూరు కిందనే వస్తుంది. అక్కడ కూడా దాదాపు నెల్లూరు కంటే కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉంటుంటాం మేము. ఆ ఏరియా వాళ్ళు కూడా మీ అందరూ మీ అందరికి వాళ్ళందరికీ కూడా తెలుసు. లేగుంటపాటు కానీ ఆ వేగూరు, ఆ సీతారాంపురం కానీ ఆ ఏరియాస్ అంతా అక్కడ చాలా కార్యక్రమాలు మేము డ్రైనేజ్ కానీ గుడులకి కానీ ప్రతి ఒక్కటి కూడా మేము నెత్తినేసుకొని మా ఊరులాగా సొంత ఊరులాగా ఆ ఏరియా అంతా కూడా కొంచెం డెవలప్ చేసి ఉన్నాము. దాదాపు మా ఎంపీ నిధుల నుంచి కోవూరుకి మూడు మూడున్నర కోటి ఇచ్చడం. జొన్నవాడ టెంపుల్ కాడ కానీ ఇంకా వేరే ఊర్లలో డ్రైన్స్ అని రోడ్స్ అని దాదాపు మూడున్నర కోటి పెట్టి మేము కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకి నా నిధుల నుంచి ఇచ్చున్నాం.
సో కోవూరు మీద తెలియని తెలియని ఇది కూడా చేసి ఉన్నాం మేము, మంచి చేసి ఉన్నాం. అట్టే మాకు కామాక్షమ్మ గుడి, అక్కడ కూడా ఆ గుడిని వెడల్పు చేయించి పెన్నా నది సైడు ఆ వెడల్పు చేయడం కూడా దాన్ని మేమే టెంపుల్ వాళ్ళకి చెప్పి దాన్ని వెడల్పు చేయించి శుక్రవారం నాడు ఆడ పనుకునే దానికి కూడా రాత్రి ఆడ స్థలం సరిపోదని చెప్తే ఆ రోజు మేము ఈ గుడిని దీన్ని వెడల్పు చేసి ఇటువంటిది ఇబ్బంది లేకుండా ఎవరైనా బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ అక్కడ వాళ్ళు కానీ అందరికి కూడా నిద్ర చేసేదానికి ఇబ్బంది లేకుండా రెండు పక్కల మీరు గుడి చూడండి వెడల్పు చేయించాం. ఇటువంటి అన్ని ఎవరో చెప్తే కాదు, ఆడ పోయినప్పుడు వాళ్ళు ఈ ఇబ్బంది పడుతున్నామంటే ఆ ఇబ్బందిని మేము వాళ్ళకంటే ముందే ఇదంతా మేము చేయిస్తామండి అని చెప్పి ఇప్పుడు మీరు ఆ జొన్నవాడ మీ కో మన కోవూరు కిందనే వస్తుంది, మీరు చూడండి ఆ గుడి ఎంత వెడల్పు చేయించున్నాం. ఇటువంటి అన్ని మీకు మాకు తెలియకుండానే కోవూరులో చేసి ఉన్నాం. ఈరోజు కోవూరు అభ్యర్థిగా రావడము దినేష్ చెప్పాలంటే పాపం కష్టపడ్డాడు, కానీ ఇప్పుడే బీదా రవిచంద్ర చెప్పినట్టు ఆ పై దైవ నిర్ణయం అనాలా, ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. అతని యాక్సెప్టెన్స్ కూడా మా అందరికి కూడా మంచి అయింది. ఖచ్చితంగా కోవూరు కూడా మీ అందరికి కూడా మంచి అవుద్ది. కానీ మేము ఒక మెట్టు ప్రశాంతి చెప్పినట్టు ఎక్కువే ఉంటది మా. సో మీ అందరూ ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో మార్పు వచ్చింది రేపు ఇళ్లతో ఎట్లా బాగా వెళ్తూ అనేది ఆ డౌట్లు ఎవరికి పడలేదు. మేము మామూలు మనుషులమే, ఆపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలు మటుకు నమ్మబాకండి, అది ఒక్కటే. ఎందుకంటే చాలా మంది వచ్చి నాకు ఏంది మీ ఇక్కడ ఇంట్లోకి రాలేరంటే, కలవరంటే, మనుషులతో మాట్లాడరంటే అది అది నచ్చటంలే నాకు. మేము అందరితో కలిసేవాళ్ళమే, అందరితో నడిచేవాళ్ళమే. సో మీ అందరికి కోరుకునేది ఒకటే, ప్రశాంతంని ఎమ్మెల్యేగా గెలిపించండి, నన్ను ఎంపీగా ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అరే ఒక నిమిషం ఆగండి, ఇబ్బంది, ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఒక నిమిషం ఆగండి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి పల్లి రిజర్వేషన్ గారి నాయకత్వం.
మళ్ళా ఆ పక్క సైడ్ నుంచి దింపు, లెఫ్ట్ లెఫ్ట్.